కదులుతున్న రైల్లో బాలికను లైంగికంగా వేధించి అత్యాచారానికి పాల్పడిన వీడియోలు చిత్రీకరించిన వ్యక్తిని సికింద్రాబాద్ రైల్వే పోలీసులు అరెస్ట్ చేసిన రిమాండ్కు తరలించారు. బీహార్కు చెందిన నిందితుడు సంతోష్ కుమార్ బతుకుదెరువు కోసం రెండేళ్లుగా బేగంపేటలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో బాయ్గా పనిచేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. దర్భంగా రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి సికింద్రాబాద్ వస్తుండగా అదే బోగీలో ఒడిశాకు చెందిన ఓ కుటుంబం ఎక్కింది. అర్ధరాత్రి సమయంలో వాష్రూంకు వెళ్లిన బాలికను లైంగిక వేధింపులకు గురిచేసిన సంతోష్ అత్యాచారం చేసి వీడియో చిత్రీకరించాడు. కాసేపటికి నిందితుడి చెర నుంచి బయటకు వచ్చిన బాలిక అఘాయిత్యాన్ని తల్లిదండ్రులకు చెప్పడంతో నిందితుడి వద్ద ఉన్న మొబైల్ ఫోన్ పరిశీలించారు. వెంటనే నిందితుడు మరో బోగీలోకి పరారవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సికింద్రాబాద్ రైల్వే పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఫోన్ డేటా ఆధారంగా నిందితుడిని బేగంపేటలో పట్టుకుని రిమాండ్కు తరలించారు. అనంతరం కేసును మహారాష్ట్రలోని ఇత్వారీ జీఆర్పీకి బదిలీ చేశారు. ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలంటూ డీజీపీ, డీజీఆర్పీఎఫ్కి లేఖ రాశారు. బాధితురాలికి కౌన్సిలింగ్ ఇచ్చి విచారణకు సంబంధించిన నివేదిక పంపాలని అధికారులను ఆదేశించారు.